కానీ మనందరి తరపున అమ్మవారు అంటే జీవి తరపున అమ్మవారు అక్కడ నిలబడ్డారు. అంటే అమ్మవారు జీవికి చిహ్నం. జీవికి అంటే ఆత్మకు పరమాత్మకు జరిగేటటువంటి కళ్యాణం. ఎప్పటికైనా సరే మనకందరికీ కూడా ఈ ఆత్మ అనేటటువంటిది పరమాత్మ వద్దకే చేరుతుంది, ఆ పరమాత్మయే దిక్కు మనకి అని చెప్పడం కోసమని కళ్యాణం అండి. సీతారామ కళ్యాణమైనా అంతే. సీతమ్మ ఆత్మ అయితే రామయ్య తండ్రి పరమాత్మ. ఈ ఆత్మ ఎప్పటికైనా సరే లంకానగరం నుంచి దాటి, అంటే ఈ శరీరం నుంచి, ఈ భవబంధాల నుంచి దాటి, అంటే మరణం అని కాదండి, శరీరం ఉన్నప్పటికీ కూడా దానిలోనే కొట్టుమిట్టాడకుండా ఆ భగవానుని ఎందు ఊనిక కలగటమే కళ్యాణం అన్నమాట. కళ్యాణం అంటే వివాహం అనుకుంటారు, వివాహం కాదండి. కళ్యాణం అంటే శుభం జరగటం అని అర్థం. అటువంటి శుభము మనకందరికీ జరగాలి.
மாதவனை கேசவனை திங்கள் திருமுகத்தச் செய்சையார் சென்றிறைஞ்சி அங்கப்படை கொண்ட வார்த்தை அணிபுதுவை பைங்கமலத்தந்தெரியல் பட்டர்பிரான் கோதை சொன்னார் செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பாரீரு ரெண்டு மால்வரை தோள் செங்கன் திருமுகத்தச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெற்ற இன்பொருவரெம்பாவாய்.
అంశాలతోటి మనము ఈరోజు పాసురంలోని వివరాలను చాలా క్లుప్తంగా సంక్షిప్తంగా మనం తెలుసుకుందామండి. అందరం కలిసి ఉందాము. అమ్మవారు ఇక్కడ అంటున్నారు, వంగ కడల్ కడైంద, ఓడలను కలిగినటువంటి సముద్రమయ్యా అని చెబుతున్నారండి. దానిని చిలికినటువంటి ఓ స్వామి అని అంటున్నారు. అంటే సముద్రులందరూ కలిసి క్షీరాబ్ది వరకు చేరి ఆ క్షీరాబ్దినంతటినీ కూడా స్వామి చిలికినటువంటి వాడు అని చెబుతున్నారు. అయితే పెద్దలు ఇంకా చెప్తారండి, ఆచార్యులందరూ ఏమంటారు, కూడా అందులో ఓడలకు మాదిరిగా తిరుగుతూ ఉంటాయట. స్వామి ఏం చేస్తాడండి, ఈ సంసార సాగరాన్ని చిలికి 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 ఈ ఓడలన్నీ కూడా అటు ఇటు దిశలు మారిపోకుండా జాగ్రత్తగా చుక్కాణి సహాయంతో, అంటే లోపలే పరమాత్మ ఉంటాడు కదా, ఆ చుక్కాణి సహాయంతో మళ్ళీ తన దాకా, గమ్యం కూడా ఆయనే కదా, అక్కడి దాకా వచ్చే విధంగా తానే శ్రమ పడతాడు. కానీ మనమందరం ఏమనుకుంటాం, ఎక్కడి నుంచో కష్టపడి వచ్చాము, కష్టపడి ఇక్కడ కూర్చున్నాము, కష్టపడి కళ్యాణం చూస్తున్నాం, లేదా కష్టపడి జీవితంలో ఉన్నాం, కష్టపడి దేవుడికి పూజ చేసుకుంటున్నామని మనం అనుకుంటున్నాం.
స్వస్తి శకునేన సుగుణా భవ.
కన్యామణిచష్టౌ శ్రీవైష్ణవాన్ ప్రేరిత్వా దక్షిణ తాంబూలానత్వాయ విష్ణార్థం విష్ణారాభ్యాం భవతు పరబ్రహ్మభగవాన్ పర్యాయమర్చావతారముజాభ్యయ ప్రవరాన్విత పరబ్రహ్మగోత్రోద్భవాయ సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపాయ శ్రీ రంగనాథ భవనం దుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యో భవతు. సాలామృతసౌపర్ణమృతాభరణత్రయ హృదయ ప్రవరాన్విత సాలామృత గోత్రోద్భవాం కాశ్యప శర్మణో నత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యో శుభం భవతు. సాలామృతసౌపర్ణమృతాభరణత్రయ హృదయ ప్రవరాన్విత సాలామృత గోత్రోద్భవాం వేదాత్మ శర్మ పౌత్రీం చతుస్సాగర పర్యంతం గోప సంకల్పపుత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే
ముక్తికి పాపతి పాపమేవ దుర్గారమిదం ఆగమాయగల దాశరథి కరుణాపయానిధి చక్రమానవేమ మమతావినకైవది మానవాదను పెక్కుడు గొప్ప దైవముల వేమగు గొల్చెదరు అట్లు కాదయా మొక్కిన నీకు మొక్కాలే మోక్షము సంగిన వివైరం తక్కిన మాట దాశరథి భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
పవిత్రం నిధాయ ఇదం విష్ణుర్భగవాన్ మధుపర్ణమధురం ప్రియా ఓం ఇదం విష్ణుర్విచక్రమే క్రోధానవే భవం సమోహస్యవాగం శరే ఓం మధురాగారితాగతే మధుక్షరం కృతంగవః మాధురే ఏతత్ సంతోషరే అపరక్తమదో శ్రీమద్భక్తార్థకుండలః మధుద్రవస్వరపిత మధుమాభోగమస్తకర్మధుమాగం అన్నం రుచుండమ జీవాత్మాను అన్నం బ్రహ్మాణ దర్శం వదంతి అన్నమాహి ప్రజాన ప్రజానాం మోఘమన్నం విందతే అప్రజేనాః సత్యం బ్రవీమి వదేత్సదస్య నార్యమహం విశ్వజనోసకాయం కేవలాగో భవతి కేవలాగే అలా కన్యాదానవృతోపతం దద్యాత్. సమర్పయామి. ఓం ప్రోక్ష్యాపరిచ్య శ్రీరంగరాజ.